Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి క్యాన్సల్ మరియు పార్షియల్ క్యాన్సల్ అలాగే డైవర్షన్ అవుతున్న ట్రైన్స్ గురించి అయితే తెలుసుకుందాము.
चूहा है और थ्री
సో ఈరోజు క్యాన్సల్ అవుతున్నాయి, ఈరోజు రేపు అనమాట.
साहब, ब्लास्ट तो है ना इसमें?
సో ఆ ట్రైన్స్ మనం డీటెయిల్స్ చూస్తే మనకి మెయిన్గా మనకు కావాల్సిన ట్రైన్స్ వచ్చేసి ట్రైన్ నెంబర్ 17215, 17216 Machilipatnam Dharmavaram, Dharmavaram Machilipatnam ఎక్స్ప్రెస్ని ఈరోజు అనగా సెప్టెంబర్ 1వ తేదీ మరియు 2వ తేదీన అయితే క్యాన్సిల్ చేస్తున్నారనమాట.
क्या बारिश हुआ है।
సో ఇక్కడ అబ్జర్వ్ చేయాలా, ట్రైన్ నెంబర్ 17216 Dharmavaram Machilipatnam express ఈరోజు అయితే యథావిధిగా రన్ అవుతుంది.
साहब एक काम करेंगे क्या, एक दो ट्रैक और ले लेंगे क्या?
కానీ 17215 Machilipatnam Dharmavaram express అయితే రన్ కాదు ఈరోజు.
एक दो ट्रैक और रख लीजिए साहब वहाँ तक जाने के लिए।
అలాగే రేపు ట్రైన్ నెంబర్ 17216 Dharmavaram Machilipatnam express రేపు క్యాన్సిల్ అవుతుంది.
हैं,
కానీ 17215 Machilipatnam Dharmavaram express రేపు క్యాన్సిల్ అయితే కాదు.
उनके पास झंडी तो है ना? झंडी है।
సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. ఒకవేళ మళ్ళీ క్యాన్సిల్ చేస్తే కనుక మీకు తెలియజేస్తాను. సో దీంతోపాటు మనకి ట్రైన్ నెంబర్ 17247, 17248 నర్సాపూర్ ధర్మవరం, ధర్మవరం నర్సాపూర్ ఎక్స్ప్రెస్ని కూడా సేమ్ ఈరోజు రేపు, అలాగే ఇంకా శేషాద్రి ఎక్స్ప్రెస్, అలాగే మచిలీపట్నం విశాఖపట్నం ఎక్స్ప్రెస్, ఇంకా కొన్ని ప్యాసింజర్ ట్రైన్స్ విజయవాడ గుంటూరు, మాచర్ల నడికుడి, నడికుడి మాచర్ల, అలాగే మాచర్ల గుంటూరు, కాచిగూడ మిర్యాలగూడ, నడికుడి మిర్యాలగూడ మొదలైన డెమో ట్రైన్స్, ప్యాసింజర్ ట్రైన్స్ని కూడా క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో ఈ ప్యాసింజర్ ట్రైన్స్ అనేది రేపు అనగా సెప్టెంబర్ 2వ తేదీ నుంచి సెప్టెంబర్ 3వ తేదీ వరకు మరియు నడికుడి మిర్యాలగూడ, మిర్యాలగూడ నడికుడి డెమో ప్యాసింజర్ని సెప్టెంబర్ 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. ఇంకా పాక్షికంగా క్యాన్సిల్ చేస్తున్న ట్రైన్స్ మనం అబ్జర్వ్ చేస్తే కనుక ట్రైన్ నెంబర్ 17488 విశాఖపట్నం కడప తిరుమల ఎక్స్ప్రెస్ని ఈరోజు సామర్లకోట మరియు కడప రైల్వే స్టేషన్ల మధ్య అయితే పార్షియల్ క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో ఈ ట్రైన్ వచ్చేసి సామర్లకోట విశాఖపట్నం మధ్య మాత్రమే నడుస్తుంది ఈరోజు. సో ఇంకా Visakhapatnam Vijayawada Ratnachal super fast express ఈ ట్రైన్ని కూడా సేమ్ నూజివీడు విజయవాడ మధ్య అయితే పాక్షికంగా రద్దు చేస్తున్నారు. ఇంకా కాకినాడ టౌన్ తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్ని రాజమండ్రి తిరుపతి మధ్య పాక్షికంగా రద్దు చేస్తున్నారు. ఇక డైవర్ట్ చేస్తున్న ట్రైన్స్ మనం గమనిస్తే ట్రైన్ నెంబర్ 12511 గోరఖ్పూర్ కచ్చివేలి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ని కాజీపేట సికింద్రాబాద్ సులేహల్లి గుంతకల్ రేణిగుంట మీదుగా, అలాగే ట్రైన్ నెంబర్ 17406 ఆదిలాబాద్ తిరుపతి కృష్ణా ఎక్స్ప్రెస్ని సికింద్రాబాద్ పగిడిపల్లి గుంటూరు తెనాలి మీదుగా అయితే డైవర్ట్ చేస్తున్నారు. సో కేవలం ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ట్రైన్స్ని డైవర్ట్ చేయడం కానీ, క్యాన్సిల్ చేయడం కానీ, పాక్షికంగా క్యాన్సిల్ చేయడం కానీ మన సౌత్ సెంట్రల్ రైల్వేలో అయితే జరుగుతున్నాయి. సో ఇవి అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఏదైనా ట్రైన్ యొక్క ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక అక్కడికి వెళ్ళైతే అబ్జర్వ్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మెయిన్గా మచిలీపట్నం ధర్మవరం ఎక్స్ప్రెస్ రద్దు కావడానికి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.